ప్రభుత్వ కళాశాలల్లోనే మెరుగైన నాణ్యమైన విద్య అందుతుందని, కావున ప్రతి విద్యార్థి ప్రభుత్వ కళాశాలలోనే విద్యను అభ్యసించాల్సిన అవసరం ఎంతైనా ఉందని జిల్లా అదనపు న్యాయమూర్తి రంజన్ కుమార్ అన్నారు. శనివారం పట్నంలోని SKNR ప్రభుత్వ కళాశాలలో ఏర్పాటు చేసిన కళాశాల కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై కరపత్రాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రైవేట్ కళాశాలల కంటే మెరుగైన నాణ్యమైన విద్య ప్రభుత్వ కళాశాలలోనే అందుతుందని, ఇక్కడ బోధించే అధ్యాపకులు విద్యార్హతల అనుభవం ఉన్న లెక్చరర్లచే బోధన నిర్వహించబడుతుందని అన్నారు. అనంతరం కళాశాలలో ఉన్న పలు ల్యాబులు, మౌలిక వసతులు, లైబ్రరీలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తులు రమేష్, మధు, కవితతో పాటు కళాశాల ప్రిన్సిపల్ నారాయణ, విద్యార్థులు, అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.
Most honoured P Ranjan Kumar garu, second additional district judge, Karimnagar and Jagtial garu, distinguished S Madhu garu, principal junior civil judge at Jagtial garu, distinguished B Ramesh garu, first additional judiciary magistrate of first class, distinguished honourable Kavitha garu, second additional judicial magistrate of first class. ఈ కళాశాల ఆనిముత్యము ప్రముఖ అడ్వకేట్ శ్రీ ఎస్పి సుబ్రహ్మణ్యం గారు, కళాశాల అధ్యాపక మిత్రులు, అధ్యాపకేతర మిత్రులు, మన పెద్దలందరికీ కూడా మరొక్కసారి స్వాగతం పలుకుతున్నాను. ప్రభుత్వం దేశంలోనే మొదటిసారి డిగ్రీ ప్రవేశాల కోసం ఆన్లైన్ పరీక్ష, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ విధానాన్ని ప్రవేశపెట్టింది. ఈ ఆన్లైన్ విధానాన్ని ఎక్కువ ప్రచారం చేయడానికి, ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థుల యొక్క ప్రవేశాలను పెంచడానికి, డిగ్రీ విద్యలో నాణ్యతను పెంచడానికి ప్రభుత్వం ఉద్దేశించబడింది. అయితే ప్రతి కళాశాల తమ యొక్క వనరులను, తమ యొక్క ప్రత్యేకతలను తెలియజెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఏ కళాశాలలో ఎలాంటి కోర్సెస్ నిర్వహించబడుతున్నాయి, విద్యార్థులకు అనుగుణంగా ఎక్కడ ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి అనేది అవగాహన కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉంది.
ఈ కళాశాలకు 2 సార్లు NAC అంటే క్వాలిటీ అసెస్మెంట్కి సంబంధించిన గ్రేడ్ అందించబడింది. అది ఈ jagtial డివిజన్లోనే ఏకైక కళాశాల. 2 సార్లు కూడా జాతీయ సంస్థ చేత గ్రేడ్ అందించబడింది క్వాలిటీ అసెస్మెంట్ విషయంలో. ఈ సంస్థ ద్వారా విద్యార్థులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి శిక్షణా తరగతులు నిర్వహిస్తుంది. దానికి కోఆర్డినేటర్గా Shri S Rajesh Kumar JKC coordinator. అలాగే విద్యార్థులకు విద్యతో పాటు గేమ్స్ అండ్ స్పోర్ట్స్కి సంబంధించిన విభాగం కూడా ఉంది. ఇక్కడ విద్యార్థులకు పురాతన పద్ధతిలో కాకుండా, బోర్డు పద్ధతిలో కాకుండా ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ అయితేనేమి, LCD projector అయితేనేమి, మన టీవీ ద్వారా లెసన్స్ అయితేనేమి ఎప్పటికప్పుడు విద్యార్థులకు బోధించడం జరుగుతుంది. ఇలాంటి చాలా విశిష్టతలు కలిగిన మన కళాశాల బ్రోచర్ను రిలీజ్ చేయడానికి మనం జడ్జి గారిని పిలిచాము. మన ఆహ్వానాన్ని మన్నించారు. మరి ఎక్కువ సమయం తీసుకోకుండా జడ్జి గారి ద్వారా ఈ బ్రోచర్ రిలీజ్ చేయడానికి అనుమతించవలసిందిగా కోరుతున్నాను.
వెనుకకు రండి.
విద్యార్థిని
కొంచెం అటు వెళ్ళండి, ఫోటో తీసుకుందాం. అటు వెళ్ళండి, అక్కడ నిల్చోండి.
కళాశాలలో BA, PG, MA economics, MCom, Jawahar knowledge centre జరిగింది ఉన్నాయి. తర్వాత ఎకరాల సువిశాలమైనటువంటి ప్రాంతాలని అకాడమిక్ కోఆర్డినేటర్గా నేను ఈ సభ.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.
ఇక్కడ మీ అందరినీ కలుసుకోవటం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు jagtial ఈ యొక్క రోడ్లో పాస్ అవుతున్నప్పుడు ఈ యొక్క కాలేజ్ చూసేవాడిని. ఇదేదో ప్రైవేట్ కాలేజీ అనుకున్నాము, కొత్త తెలియదు. బట్ నారాయణ గారు, ప్రిన్సిపల్ గారు అండ్ అదర్ స్టాఫ్ వచ్చి ఇది SKNR government arts and science college Jagtial 50 years standing దీనికి ఉంది అని అన్నప్పుడు చాలా మంచిగా అనిపించింది. ఈ రోజుల్లో డిఫరెంట్ కాలేజ్లో చేరుతున్నారు. వ్యయ ప్రయాసకి లోనయ్యి పల్లెటూరు నుంచి కూడా ఆ కాలేజ్కి వచ్చేసి చేరటం జరుగుతుంది. బట్ ఈ కాలేజ్ చూసిన తర్వాత ఎస్పెషల్లీ ప్రతి ఒక్క పేరెంట్ కోరుకునేది ఏంటంటే మన సొసైటీలో ఇంక్లూడింగ్ మీ ఆల్సో మంచి ఎడ్యుకేషన్ అనేది ప్రతి ఒక్కడికి పిల్లలకి పొందాలి, వాళ్ళు మంచిగా డెవలప్ అవ్వాలి అనేది కోరుకుంటాము ప్రతి ఒక్కళ్ళు. డిఫరెంట్ స్టాఫ్, ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ ఉన్నారు, నాకు మంచిగా అనిపించింది. అదేవిధంగా ఇక్కడ 50 years NAAC recognized accredit ఇది 2 టైమ్స్ పొందటం అంటే ఆ యొక్క నాక్ సర్టిఫై చేసిన కాలేజ్ అంటే మంచి స్టఫ్ ఉన్న కాలేజ్ అయితేనే అది సర్టిఫై చేస్తారు. ఆ యొక్క ఇది 2 టైమ్స్ ట్వైస్ ఈ కాలేజ్కి రావటము నిజంగా ఈ ప్రాంతం వాసులకి అది ఒక గర్వకారణం అనే నేను అనుకుంటున్నా. జస్ట్ ఆ డిగ్రీ వాళ్ళు ఉండాలని ఈ ప్రాంతం వాసులు ఈ యొక్క కాలేజీ యొక్క సర్వీసెస్ యూటిలైజ్ చేయాలని కోరుకుంటూ మీ అందరికీ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు సార్.
అది ప్రైవేట్ కాలేజ్ కాదు, గవర్నమెంట్ కాలేజు అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. వెంటనే నేను సార్ యొక్క రిక్వెస్ట్ను యాక్సెప్ట్ చేసేసి నా తోటి మిత్రులు జడ్జిలకు కూడా చెప్పడం జరిగింది. 50 సంవత్సరాల చరిత్ర కలిగిన ఎందరో మేధావులు మన సమాజానికి ఉత్తమ పౌరులుగా అందించిన ఈ డిగ్రీ కళాశాల గురించి నాకు ఇప్పుడు తెలిసింది. ఇట్లు పోతూ ఉంటే మేము ప్రైవేట్ కాలేజ్ అనుకున్నాం. అయితే చాలామంది తల్లిదండ్రులు ప్రైవేట్ కాలేజీలో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, అక్కడే చేరించాలి, ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి మన పిల్లలు అక్కడ చదివించాలనే ధోరణిలో ఉంటారు. కానీ ఇట్లాంటి కాలేజ్ ఒకటి ఉంటుంది, ఇట్లాంటి ఫెసిలిటీసు, ఇట్లాంటి గేమ్స్, స్పోర్ట్స్ అన్ని రకాలుగా ప్రైవేట్ కాలేజీతో పాటు సామంతంగా ఉండే కాలేజ్ అని ఇప్పుడు నేను గుర్తించాను. అయితే ముఖ్యమైనది ఏంటంటే విద్యార్థులకు చెప్పేది ఏంటంటే ప్రైవేట్ కాలేజీ కాదు, ప్రభుత్వ కాలేజీ కాదు, అది మన చదువును బట్టి ఉంటుంది. మేము వచ్చాము, ఇట్లా చాలామంది జడ్జీలు వచ్చారు. కాబట్టి శ్రద్ధ అనేది విద్యార్థి మనసులో ఉండాలి, whether it is private college or it is government college. కాబట్టి గవర్నమెంట్ కూడా ప్రైవేట్ కాలేజీలకు ఇచ్చినంత ప్రాధాన్యత గవర్నమెంట్ కాలేజీలు కూడా ఈ కొత్త ప్రభుత్వం అందించింది. కాబట్టి మమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిపించి ఉండాలని మీ ఫ్యాకల్టీ మెంబర్స్ కానీ, మీ స్టూడెంట్స్ కానీ, ఇక్కడికి వచ్చిన పోలీస్ సిబ్బంది కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
jagtialలో 50 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి government degree college SKNR college అని ఈరోజు తెలవడం చాలా సంతోషకరము. అయితే ఇంత ఇంత లేటుగా ఎందుకు తెలుస్తుంది అని అంటే due to lack of publicity. ఇంత మంచి కాలేజు, ఇంత ఘనత చరిత్ర ఉన్నటువంటి కాలేజు ఒక 50 ఏళ్ళుగా ఎన్నో కోర్సెస్ అందిస్తూ ఎంతోమంది విద్యార్థులను సమాజానికి అందించిన కాలేజీ గురించి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుందని అంటే విద్యా వ్యవస్థలో జరుగుతున్నటువంటి కారణాలు. ఎందుకనంటే 1990s మేము చదివినప్పుడు 1990sలో ఒక రకమైన పరిస్థితులు ఉండండి, సార్ చదివినప్పుడు ఇంకో రకమైన పరిస్థితులు ఉండే, మీరు చదివినప్పుడు ఇంకో రకమైన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు కాంపిటేటివ్ స్పిరిట్ బాగా పెరిగిపోయింది. కాబట్టి మన దగ్గర ఏమున్నాయో పబ్లిసిటీ చాలా ఇంపార్టెన్స్ ఇచ్చింది. అదేవిధంగా మరి దాని తద్గుణంగా ఈ గవర్నమెంట్ కాలేజెస్ ముందుకు రావడం, తమ దగ్గర ఉన్నటువంటి అన్ని విశిష్టమైనటువంటి లక్షణాలను సమాజానికి తెలియజేసే విధంగా ఈ బ్రోచర్ను ఈరోజు వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మాకు నిన్న మా ఏడీజే గారు పిలిచి మాకు ఒక మాట చెప్పారు, ఇది మన సామాజిక ధర్మంలో ఇది ఒక భాగం మనం. ఎందుకనంటే కమ్యూనికేషన్ ముఖ్యం. వాటన్నింటిలో ముఖ్యంగా మరి ఈ విధంగా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి జవహర్ నాలెడ్జ్ సెంటర్లో చూసినట్లయితే పేర్లు చూడండి ఒకసారి, MSc, MA MEd, MA MEd, MA MPhil, వీళ్ళందరూ యూసీ స్టాండర్డ్ లేదంటే స్లెట్. వీళ్ళు ఎంతో కష్టపడితే కానీ ఇక్కడికి వస్తారు. ఈ రకమైనటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి కాలేజ్ మన క్యాండిడేట్స్, లెక్చరర్స్ మనకు ప్రైవేట్ కాలేజీలు దొరకడం చాలా అరుదు. ఎందుకంటే యూజీసీ స్టాండర్డ్స్లో చూసినట్లయితే మనము చాలా చాలా అటువంటి కష్టపడాలి. సంవత్సరానికి ఒక ఎగ్జాము ఎప్పుడు రాస్తామో తెలియదు, ఎన్నిసార్లు రాస్తామో తెలియదు, లిమిటెడ్ అటెంప్ట్స్. తద్వారా దాని ద్వారంగా స్లెట్ కూడా అంతే కదండి, yearly once అనుకుంటా మీకు, Yearly once అటెంప్ట్స్ కూడా limited attempts.
Yes, yes, yearly once. అవును సార్. అటెంప్ట్ కూడా limited, very Limited.
అంటే ఇవన్నీ ఏం చెప్తున్నానంటే గవర్నమెంట్ కాలేజెస్లో వచ్చినటువంటి అధ్యాపకులకు they are having all capabilities చూపించుకొని వాళ్ళ కేపబిలిటీస్ను మనము యాజ్ ఏ విద్యార్థులుగా మనం వాటిని ఫుల్ఫిల్ చేసుకున్నటువంటి పరిస్థితుల్లో మన నుంచి విజయాన్ని ఎవరు దూరం చేయలేని పరిస్థితిని మీకు చెప్పుకుంటూ ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ముఖ్యంగా.
అందరికీ నా నమస్కారాలు తెలుపుతున్నానండి. ముందుగా ఇంత మంచి కార్యక్రమానికి తనతో పాటు మమ్మల్ని అందరినీ కూడా సాదరంగా తీసుకొచ్చినటువంటి.
50 సంవత్సరాల నుంచి ఇంత మంచి కాలేజీని jagtial పట్టణంలో నడుపుతున్నటువంటి మిగతా ప్రిన్సిపాల్స్ గారికి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రిన్సిపాల్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇన్ని సంవత్సరాలుగా ఎంతోమంది విద్యార్థులని, వాళ్ళ వాళ్ళ జీవితాలని, వాళ్ళ కుటుంబాలను నిలబెట్టినటువంటి వాళ్ళ ఇటువంటి కళాశాలకి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. నారాయణ గారు ప్రిన్సిపాల్ గారు మాట్లాడుతూ ఇందులో ఉన్నటువంటి చాలామంది ప్రొఫెసర్స్ ఇక్కడ చదువుకున్న విద్యార్థులే అని చెప్పారు. అది విని ఇంకా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక్కడ చదివిన వాళ్ళకి నా ఇన్స్టిట్యూషను, నా స్కూలు, నా కాలేజ్ అనేటువంటి ఒక కృతజ్ఞతా భావంతో వాళ్ళు ఇంకా అత్యుత్తమమైన సేవలు అందించేటువంటి అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. సార్ చెప్పినట్టుగా ఇక్కడ అందరు అసిస్టెంట్ ప్రొఫెసర్స్ వాళ్ళందరి క్వాలిఫికేషన్స్ చాలా హైగా ఉన్నాయి. అంటే వాళ్ళు ఆటోమేటిక్గా ఒక క్వాలిటేటివ్గా అంత సమర్థనీయంగా ఉన్నటువంటి లెక్చర్స్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ మధ్యలో నేను ఏం వింటున్నా అంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది కొత్తగా ఈ సంవత్సరమే పరిగణలోకి వచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్రైవేట్ కళాశాలలు ఏం చేస్తున్నాయంటే ఒక విద్యార్థి వచ్చినప్పుడు ఒక కోర్సు ఎంచుకొని వాడు ఆ అబ్బాయి ఆ అమ్మాయి ఆ కోర్సు చదువుకుందాం అనుకుంటే కళాశాల యాజమాన్యం ఏం చేస్తుందంటే ఆ ఒక్క కోర్సుతో పాటు ఇంకా 2-3 వాళ్ళకి ఆప్షన్స్ ఇస్తున్నారు, ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇది కాకపోతే ఇంకో 2 సెలెక్ట్ చేసుకోమని. దాని ద్వారా ఏమవుతుంది, ఆ స్పెసిఫైడ్ కోర్సులో వాళ్ళకి కనుక అడ్మిషన్ దొరకలేకపోతే మిగతా రెండిట్లో ఏమైనా వస్తుంది. దాని ద్వారా ఆ విద్యార్థి యొక్క అడ్మిషన్ను ఆ కాలేజ్ కోల్పోకుండా చేసేటువంటి ఒక నీచమైన ఆలోచన ఈ రోజుల్లో ఉందని నేను అనుకుంటున్నాను. అలాంటిది ప్రజలకు, అలాంటిది విద్యార్థులు నష్టపోకుండా క్వాలిటేటివ్గా చదువు అందించాలనే ఉద్దేశంతో ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పెట్టారని నేను అనుకుంటున్నాను. ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ గురించి అత్యంత ప్రచారం ప్రజలకు, విద్యార్థులకు, ఈ రోజున విద్యార్థులకు చాలా అవసరము. మా రమేష్ సార్ గారు చెప్పినట్టుగా ఒక్కొక్క వారంలో ఒక్కొక్క ఇక్కడ ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తిని పిలిపించి పిల్లలకు వాళ్ళ సందేశాలను వినిపించడం వల్ల పిల్లల్లో, విద్యార్థుల్లో వాళ్ళ పట్ల, వాళ్ళ భవిష్యత్తు పట్ల అప్పటి వరకు ఏం గోల్స్ లేకున్నా ఒక కొత్త గోల్ సృష్టించుకునేటువంటి అవకాశం వాళ్ళకి కలుగుతుందని నేను చెప్పదలుచుకున్నాను. మళ్ళీ తర్వాత సార్ అన్నట్టుగా మేమందరం, నేనైతే గవర్నమెంట్ కాలేజీలోనే చదివాను ఇప్పటివరకు, ఎంఏ ఎల్ఎల్ఎం వరకు కూడా నేను గవర్నమెంట్ కాలేజీలో చదివాను. మా పీడిఎం సార్ చెప్పినట్టుగా ఏ కాలేజీ అనేది అవసరం లేనే లేదు. విద్యార్థి యొక్క మనసు, వాళ్ళ యొక్క క్రమశిక్షణ, వాళ్ళకి చదువుకోవాలనే తపనే వాళ్ళని పెద్దవాళ్ళని చేస్తుంది. ప్రతి ఒక్క విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రులు కష్టపడేటువంటి ఇంటి యొక్క పరిస్థితులను అనుగుణంగా చదువుకొని అందరూ సంతోషంగా ఉండి భావి భారత మనకి ఈ జన్మని ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మ మనకు వచ్చినందుకు తోటి వారికి, మనం పక్కనున్న వాళ్ళకి కొంచెం సహాయం చేయగలిగేటువంటి ఒక మంచి ఆలోచన మనందరిలో ఉండాలి. అటువంటి ఆలోచన ఈ కళాశాల కలగజేస్తుందని నేను అనుకుంటున్నాను. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, మా గౌరవనీయులు జడ్జి గారికి నా యొక్క నమస్కారం.
ఆలోచనతోని అందరి న్యాయమూర్తులను ఇక్కడికి తీసుకొచ్చి ఇంత అత్యంత విలువైన సమయాన్ని ఇక్కడికి ఇచ్చి విద్యార్థుల లోపల ఒక మంచి భావనతోని మంచి సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినందుకు వారికి సగౌరవంగా వందనాలు.
నెక్స్ట్, ఇవాళ ఎంత మంచి అవకాశం అంటే ఆర్థికంగా ఉన్న పరిస్థితులు విద్యను శాసించే రోజులు వచ్చినాయి. ఇప్పుడు ర్యాంకులెంబడి పేరెంట్స్ పరిగెత్తే రోజులు వచ్చినాయి. నా కొడుకు బీటెక్ పోవాలి, అమెరికా పోవాలి, డబ్బులు తీసుకురావాలి, వాడు నన్ను తీసుకుపోవాలి, నేను అక్కడ ఉండాలనే ఉద్దేశంతో శాసిస్తున్న ఈ సమాజంలో ఈ రోజుల్లో ఇంత మంచి అవకాశం ప్రభుత్వం 50 ఏళ్ల కింద నుంచి ఈ కాలేజీ లోపల మంచి మంచి లెక్చరర్ సార్ కొండలరావు గారని రాష్ట్రానికే ఉన్నతమైన వ్యక్తి.
Founder principal sir Kondalarao,
Velichala Kondalarao గారు అంటే ఏ టీచర్కు తెలియని టీచర్ ఉండకపోవచ్చు నాకు తెలుసు.
joint director of higher education,
అట్లాంటి Dasarathi Rangachari గారు ఈ కాలేజీకి ఫ్రీక్వెంట్గా విజిట్ చేశారు సార్. సో అట్లాంటి కాలేజీలో ఇవాళ చదువుతున్న ప్రతి విద్యార్థి కూడా ఒక అదృష్టంగా భావించాలి.
vice chancellors ఉన్నారు సార్.
మేడం గారు అన్నట్టు ఎంతో ఉత్కృష్టమైన జన్మ మానవ జన్మ. అట్లాంటి జన్మ వచ్చిన ప్రతి విద్యార్థికి ఇంట్లో చదువుకునే అవకాశం రావడం దానికి మెరుగుపెట్టినట్టే. కనుక మీ విద్యార్థుల లోపల భావాలను ప్రైవేట్ స్కూల్ కాలేజీలో చదువుతున్న విద్యార్థులను కూడా మీకన్నా మా కాలేజీ ఏం తక్కువ లేదు, దానికి ఇంత చరిత్ర ఉంది. నాకు తెలిసి ఈ చుట్టుపక్కల 50 కిలోమీటర్ల దూరంలో ఏ ఒక్క ప్రైవేట్ కాలేజీ కూడా కనీసం 20 ఏళ్ళ కింద నుంచి కూడా మంచిగున్న స్ట్రాటజీ లేకపోవచ్చు. Private colleges comparatively career of education systems. కనుక ఈ వనరులను వినియోగించుకొని ఈ అధ్యాపక బృందం కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, సమాజానికి మంచి సేవ చేయాలనే ఉద్దేశంతో నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవ న్యాయమూర్తి గారికి మరియు ఈరోజు వారి అమూల్యమైన కాలాన్ని అందరూ వినియోగించి చేసినందుకు చాలా.
ఇదంతా మొత్తం కెమిస్ట్రీ సార్.
అదేలే సార్.
సెపరేట్ సార్, ఈ బుక్స్ కాకుండా సెపరేట్గా మళ్ళీ దానికోసం వేరే
దానికోసం వేరే గ్రూప్ సెక్షన్
అంటే ఓన్లీ స్టూడెంట్స్.
స్టూడెంట్స్ అండ్
మీరు
1 hour after.
అందరిని అలౌ చేయరు, ఓన్లీ స్టూడెంట్స్కి.
అయితే
లాస్ట్ టైం వచ్చాము, వస్తాం, కావాలి మెటీరియల్.
సార్, అవును సార్.
కాలేజీ స్టార్టింగ్ టైం కన్నా బిఫోర్
స్టూడెంట్స్ ఉన్నారు కదా సార్, వాళ్ళ కోసం కూడా ప్లాన్ చేస్తాం.
ఇన్ని వాళ్ళకి అవకాశం కల్పిస్తే మంచి. ఇప్పుడు అన్ని బుక్స్ బయట వాళ్ళు
సార్ దాన్ని ఏ విధంగా సార్ సార్
కొనలేని పరిస్థితి.
సార్
వాళ్ళకి మినిమం ఏదన్నా మెంబర్షిప్ ఇప్పించి సేమ్ టైము
సబ్స్క్రిప్షన్ పైన.
ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయొచ్చు, అందరికీ స్ప్రెడ్ అవుతుంది
అది స్ప్రెడ్ అవుతుంది.
హయ్యర్ అథారిటీస్ ఇన్ఫార్మ్ చేసి ఇంప్లిమెంట్ చేయండి.
డెఫినెట్
మళ్ళీ నెక్స్ట్ టైం సార్
మంచి బుక్స్ ఉన్నాయి సార్, Old books.
సరే.
complete.
ఇది కంప్లీట్.
అవుతాం మెంబర్స్గా
Privilege sir, high privilege sir.
ఎప్పుడన్నా అంటే మనం స్పేర్ చేస్తే ఇంత మంచి books.
Sir, nowadays reading habit తగ్గిపోయింది సార్. ఇలాంటి వాటి వల్ల మళ్ళీ రీడింగ్ హ్యాబిట్ పెరిగే అవకాశం.
అదే అదే from your higher ups
Definitely sir.
మీకు ఎవరుంటారు ఓ లెటర్ పెడితే
Commissioner
ఇంకా ఇంకా పెంచాలి. టీపీఎస్సీ ఇప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి మన రాష్ట్రంలో, వాళ్ళందరికీ అందరికీ అందే విధంగా description అన్ని రాసేసి బయట
by your next visit we will try to place it sir.
ఎందుకంటే మీరు చేస్తే నేను అనుకోవటం చాలా బాగుంది. Take permission from your authorities so that common man will.
ఈ టైంలో మీ స్వార్థం ఏమిటి? వాళ్ళకి అర్థం.